పార్లర్కి వచ్చి రోహిణి మనోజ్కి అడ్డంగా దొరికిపోయిన కల్పన, నిజం తెలుసుకున్న బాలు, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కలిసి కూడా గుడికైతే వెళ్తారు. వెళ్ళిన తర్వాత పంతులు గారు వచ్చారా అమ్మా, మరి నేను చెప్పినవన్నీ కూడా తీసుకొచ్చారా అని అడుగుతూ ఉంటే, తీసుకొచ్చాం పంతులు గారు, అయితే నేను చెప్పిన ప్రకారం అంతా కూడా వరుసగా చేసుకుంటూ రండి అని పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు. ఇప్పుడు మాత్రం మీరు చాలా నియమ నిష్టలతో ఈ పూజని చెయ్యాలి, వెళ్ళి ముందు అమ్మాయిని రెడీ చేసి తీసుకురండి అని పంతులు గారు చెప్పడంతో, సరే పంతులు గారు ఇప్పుడే అమ్మాయిని రెడీ చేసి తీసుకొస్తాము, మీరందరూ కూడా అక్కడికి వెళ్ళి కూర్చోండి అని సత్యంతో అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే మన పనేమీ లేదా అని అంటూ ఉంటాడు మనోజ్. నువ్వెప్పుడు పని చేసావన్నయ్యా అని అంటూ ఉంటాడు రవి అయితే. అప్పుడే రవి అన్న మాటకి, రే నువ్వేంట్రా బాలులా మాట్లాడుతున్నావని మనోజ్ అనడంతో బాలు అంటే గుర్తుకొచ్చింది. ఏంటి ఇంకా బాలు రాలేదా, ఏ మీనా ఎక్కడే వాడు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. వస్తున్నారత్తయ్య అని చెప్తూ ఉంటుంది మీనా. అవును నాకు తెలియక అడుగుతున్నాను, ప్రతి దాంట్లో ఆయన లేకపోవడమే మంచిదని, ఆయన ఉంటే మీకు మంచి జరుగుదని మీరు నమ్ముతూ ఉంటారు కదా, ఈరోజేంటి ఆయన్ని పనిగట్టుకొని ఇక్కడికి రమ్మంటున్నారు, అందరూ కూడా ఉండాలంటున్నారేంటి, ఆయన ఉంటే మీకు నచ్చదు కదా అని అడుగుతూ ఉంటుంది మీనా. అందరూ కూడా కలిసి ఉండాలని, అందరూ కూడా కలిసి సంకల్పం చెప్పుకుంటేనే రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి విడుదలవుతారని పంతులు గారు చెప్పారు, అందుకని వాడు కూడా ఉండాలని చెప్పాను, ఇంకెక్కువ మాట్లాడకుండా వాడిని తొందరగా రమ్మని చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక చెప్తూ ఉంటుంది శృతి అయితే, ఏంటి అత్తయ్య ఎక్కడో మలేషియాలో ఉన్న రోహిణి వాళ్ళ నాన్న విడుదలవ్వాలంటే మంచి లాయర్ ఉండాలి, ఆయన వాదించే తీరు మీదే ఆధారపడి ఉంటుంది, అంతే తప్ప ఇప్పుడు ఈ పూజలు చేసినంత మాత్రాన వాళ్ళ నాన్న తిరిగొస్తాడని నమ్మకం ఏంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు సత్యం, అది జైలు గోడలు బద్దలు కొట్టుకొని బయటికి వస్తాడమ్మా అని అంటూ ఉంటాడు సత్యం అయితే. ఇక సత్యం మాటలకి ఇక మీరు ఆపండి, మామూలుగా భగవంతుడి మీద భారం వేసి అంతా మంచే జరగాలని కోరుకోవాలి, ఏదో దారిని భగవంతుడు చూపిస్తాడు. చూడండి మన కోడలు అసలు తను ఎంత బాధపడుతుందో, వాళ్ళ నాన్న గురించి ముఖమంతా కూడా ఎంత పీక్కుపోయిందో అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. ఉదయమే నిద్ర లేపించి ఇలాగ గుడికి తీసుకొస్తే ముఖం అలాగే ఉంటుంది అత్తయ్య అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ప్రభావతి అయితే, ఏంటండి అసలు మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, నేను మిగతా పనులు చూసుకోవాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే అవును, నేను కూడా నా పెద్ద కోడలి గురించే ఇదంతా కూడా చేస్తున్నాను, వాళ్ళ నాన్న వస్తే బాగుంటుంది అని అంటూ ఉంటాడు సత్యమైతే. తరువాత ఇక మీనాని రోహిణిని తీసుకువెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకురమ్మని చెప్తుంది ప్రభావతి. అప్పుడే ఇక నేను ఉదయమే స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాను అత్తయ్య, ఈ డ్రెస్ బాగానే ఉంది కదా అని అంటూ ఉంటే, లేదమ్మా ఈ పూజకి నియమనిష్టలు చాలా అవసరం, వరుస క్రమంలో అన్నీ కూడా చెయ్యాలి, మీనా నువ్వు రోహిణిని తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా అయితే రోహిణిని తీసుకొని వెళ్తుంది. అలా రోహిణిని తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక చీర కట్టుకొని రోహిణిని తీసుకొస్తుంది. తీసుకొచ్చాక అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, మిగతా పనులన్నీ కూడా చేసేసావు కదా అని అడుగుతూ ఉంటుంది మీనాని. మొత్తం అన్నీ రెడీ చేశాను అత్తయ్య అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇంకా రెడీ ఏంటత్తయ్య, అసలు ఏం జరుగుతుంది నాకేం అర్థం కావడం లేదు అని అయోమయంలో ఉండిపోతుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణిని బయటికైతే తీసుకొస్తారు. తీసుకొచ్చి అక్కడ పెద్ద పెద్ద పాత్రలో నీళ్ళైతే పోస్తారు. అలాగే అక్కడ ఒక స్టూలు కూడా వేసి ఉంచుతారు. అప్పుడే ఇక స్టూలు మీద కూర్చోమ్మా అని రోహిణి చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే కాళ్ళు చేతులు కడుక్కునేదానికి స్టూలు మీద కూర్చోవడం ఏంటత్తయ్య అని రోహిణి అడుగుతూ ఉంటే, కాళ్ళు చేతులు సమస్య కాదు, ఇప్పుడు నువ్వు అభ్యంగన స్నానం చెయ్యాలి అని అనగానే అప్పుడే రోహిణి, నేను ఉదయమే స్నానం చేసి వచ్చాను కదా అత్తయ్య, ఇప్పుడు అభ్యంగన స్నానం ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు పూజ మొదలు పెట్టేటప్పుడు ఇదే ముఖ్యమైన ఘట్టం, నువ్వు అభ్యంగన స్నానం చేయాల్సిందే అని చెప్తూ ఉంటే, ఏంటత్తయ్య మీ ఇప్పుడు రోహిణి అభ్యంగన స్నానం ఎలా చేస్తుంది, తనని వదిలేసేయండి అని అంటూ ఉంటుంది మీనా. అంటే రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి రావడం నీకు ఇష్టం లేదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా రోహిణి ఆరోగ్యం ఏమవుతుందని ఆలోచించింది అంతే, మీరెందుకు అలాగా తనని అపార్థం చేసుకుంటున్నారు అని శృతి మీనాకి సపోర్ట్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. తరువాత నీళ్లు పట్టుకొని, అమ్మో చాలా చల్లగా ఉన్నాయి అత్తయ్య, మా నాన్న జైలు నుంచి విడుదలవడమేమో కానీ నేను హాస్పిటల్కి వెళ్తాను ఈ నీళ్ళతో అభ్యంగన స్నానం చేస్తే అని రోహిణి అంటుంది. తప్పదమ్మా, మరి కష్టపడితేనే కదా మనకి ప్రతిఫలం దక్కేది, ఈ కష్టం కూడా లేకపోతే ఏంటి చెప్పు, అయినా నువ్వు పూజలు అవి ఎక్కువ చెయ్యవు కదా, విదేశాల్లో చదువుకున్నావు, అక్కడే పెరిగావు కాబట్టి ఇలాంటి ఆచారాలు నీకేమీ తెలియవు అని అంటూ ఉంటుంది ప్రభావతి. నువ్వు నీళ్లు పోయి అని మీనాతో చెప్తుంది. అప్పుడే ఒక చెంబు నీళ్లు పొయ్యంగానే అబ్బా చలి, అమ్మా చలి, చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు అంటూ రోహిణి అయితే ఇక గొడవ పడుతూ ఉంటుంది, గొడవ చేస్తూ ఉంటుంది. తరువాత ఇక రోహిణికి తలారా స్నానం చేయిస్తారు. చేయించిన తరువాత ముఖం నిండా ప్రభావతి తనకి పసుపు అయితే రాస్తుంది, పెద్ద బొట్టు కూడా పెడుతుంది. అలాగా రోహిణిని అలంకరిస్తుంది. ఇక పదమ్మ గుళ్ళోకి వెళ్దాం అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో బాలు అయితే గుడి దగ్గరికి వస్తాడు. ఇక బాలు గుడి దగ్గరికి వచ్చి కల్పనతో అంటూ ఉంటాడు, నేను తొందరగా వచ్చేస్తాను మేడం, మీరు కారులోనే కూర్చోండి, లేకపోతే గుడిలోకి వస్తారా, మీరు రావచ్చు కదా అని అంటూ ఉంటే, నేను చికెన్ పిజ్జా తినేశాను అందుకని గుడిలోకి రాను అని అంటూ ఉంటుంది కల్పన అయితే. నువ్వు తొందరగా వచ్చేసే బాలు అని చెప్తుంది. నేను తొందరగా వచ్చేస్తాను మేడం, మీరు మాత్రం ఇక్కడే కూర్చోండి అని అంటూ ఏసీ కూడా ఆన్ చేశానని చెప్పి గుళ్ళోకి వెళ్తాడు బాలు అయితే. ఇంతలో ఇక రోహిణిని తీసుకొని అక్కడికి వస్తుంది ప్రభావతి. అప్పుడే రోహిణిని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. బోనాల పండుగలో బోనాలు ఎత్తేటప్పుడు రెడీ అయినట్టు రెడీ అయ్యో పార్లలమ్మ అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఆ వచ్చావా, సరే ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉండు అని అంటూ ఉంటే అప్పుడే ఏమి మాట్లాడకుండానా, అయితే వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు బాలు. నువ్వెక్కడికి వెళ్ళేది, ఆగు, నువ్వు కూడా ఇక్కడ ఉండాలి అని అంటూ ఉంటే, ఎప్పుడూ కూడా నన్ను ద్వేషించేదానివి ఈ రోజేంటి నన్ను ఉండాలని ఇలా పట్టుబడుతున్నావు అని బాలు అడుగుతూ ఉంటే, అందరూ కలిసి ఈ పూజని దగ్గరుండి జరిపించాలట రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి బయటికి రావడానికి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. రేయ్ నువ్వేంట్రా ఇక్కడున్నావో, నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదురా అని అంటూ ఉంటాడు బాలు. ఇంకెక్కడ్రా అని అంటూ ఉంటాడు మనోజ్. అదిగో ఆ గుడి మెట్ల దగ్గర నీ ఫ్రెండ్స్ నీ కొలీగ్స్ అందరూ కూడా అక్కడే ఉన్నారు కదా, నువ్వు కూడా అక్కడే ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే అది విని మనోజ్ అయితే కోపంతో, రే ఎక్కడికొచ్చినా నువ్వు మారవురా అని అంటూ ఉంటాడు. నేను మారన్నా, నేనింతే అని అంటూ ఉంటాడు బాలు. రే కొంచెంసేపు నిన్ను మాట్లాడొద్దని చెప్పాను కదా, అయినా ఏంట్రా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయినా నీ చాదస్తం కాకపోతే ఎందుకమ్మా పార్లలమ్మని ఇబ్బంది పెడుతున్నావో, తను చూడు ఎంత ఇబ్బంది పడుతుందో, ఇన్ని పూజలు అవసరమా అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే రోహిణి వాళ్ళ నాన్న జైలు నుంచి విడుదలవ్వాలి అందుకని ఈ పూజలు అని చెప్తూ ఉంటే, జైలు నుంచి తప్పించుకోవాలనా లేకపోతే జైలు నుంచి పారిపోయి బయటికి వచ్చేయాలనా ఎలాగా అని అంటూ ఉంటాడు. ఆయన ఎలా బయటికి రావాలి అని బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే నిర్దోషిగా బయటికి రావాలని అని అనంగానే, ఓహో నిర్దోషిగా బయటికి వస్తే ఆయనతో పాటు ఆస్తులు కూడా బయటికి వస్తాయని మా ఆస్తావతి ఇదంతా కూడా చేయిస్తుందని అర్థమైపోయింది అని బాలు అయితే ఇక ప్రభావతిని ఆడుకుంటూ ఉంటాడు. తరువాత ఇక అందరూ కూడా దర్శనానికి వెళ్తారు. వెళ్ళిన తరువాత అప్పుడే ఇక చూడమ్మా, నువ్వు నియమ నిష్టలతో ఈ దీక్షను చెయ్యాలి అని అంటూ ఉంటాడు పంతులు గారైతే. అప్పుడే ఏంటి పంతులు గారు నియమ నిష్టలతో అంటున్నారేంటి, దీక్ష అంటున్నారు, దీక్ష ఏంటి అని అనగానే, చూడమ్మా దీక్ష అంటే మండలం చెయ్యాలి, కానీ ఆడవాళ్ళకి మండలం కుదరదు, అందుకని 21 రోజులు మాత్రమే ఈ దీక్ష చెయ్యాలి, చాలా నియమ నిష్టలతో ఈ దీక్ష చెయ్యాలి అని అంటూ పంతులు గారు అయితే చెప్తూ ఉంటే, ఆ నియమ నిష్టలు ఏంటి పంతులు గారు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక పంతులు గారు అయితే శాకాహారం తినాలి, స్వయం పానకం, భూసైనం అని చెప్తూ ఉంటే, చూడండి పంతులు గారు భూ కైలాసం అన్నట్టుంది, మీరు వివరంగా చెప్పండి అని అంటూ ఉంటాడు బాలు. ఏం లేదు బాలు, చాప మీద కింద నేల మీద చాప వేసి పడుకోవాలి, అలాగే శాకాహారమే తినాలి, ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పకూడదు, ఒకళ్ళని మోసం చేయకూడదు, ఈ 21 రోజులు అలా దీక్షతో ఉండాలి అని అంటూ ఉంటాడు పంతులైతే. అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి అయితే. అంటే చాప మీద మేమిద్దరం పడుకోవాలా అని అడుగుతూ ఉంటే, రే ఏంట్రా మీరిద్దరు విడివిడిగా పడుకోవాలని దానికి అర్థం, ఇద్దరు చాప మీద కలిసి పడుకోమని కాదు అని అంటూ ఉంటాడు బాలు. సరే మిగతాదంతా కూడా మొదలుపెట్టే ముందు అమ్మవారికి హారతి ఇవ్వమ్మా అని అంటూ ఉంటాడు పంతులు గారు. అప్పుడే ఇక హారతి అయితే ఇవ్వడానికి ప్లేట్ ఇవ్వండి అని రోహిణి అడుగుతుంది. అప్పుడే పక్కనే ఉన్న ప్రభావతి రోహిణి చేతిలో ఉన్న ప్లేటుని తీసుకొని తన అరచేతిని చాపమని కర్పూరాన్ని పెట్టి, నువ్వు వెలిగించుకోవాల్సింది కర్పూరాన్ని చేతిలోనే అని అంటూ షాక్ ఇస్తుంది. అది విని ఒక్కసారే అందరూ కూడా షాక్ అయిపోతూ అంటూ ఉంటారు, ఏంటమ్మా చేతిలో కర్పూరం వెలిగించడం ఏంటి, చాదస్తం కాకపోతే చెయ్యి కాలిపోతుంది అని అంటూ ఉంటే, తప్పదు, కొన్ని కొన్ని కావాలంటే కొన్ని వాటికి మనం అంతా కూడా సిద్ధమై ఉండాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. తరువాత ప్రభావతి హారతి కర్పూరాన్ని రోహిణి చేతిలో పెట్టంగానే పాపం అక్కడ ఏంటి పరిస్థితి, అక్కడ వాళ్ళ నాన్న జైల్లో బాధపడుతుంటే అంతకన్నా ఎక్కువగా ఇక్కడ అరచేతుల్లో కర్పూరం వెలిగించుకొని పార్లలమ్మ బాధపడుతుంది అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే రోహిణి అయితే హారతి కర్పూరాన్ని వెలిగించి అమ్మవారికి చేత్తోనే హారతిని ఇస్తూ ఉంటుంది. అబ్బా అమ్మ అంటూ ఇక హారతిని ఇస్తూ ఓర్చుకుంటుంది.
ఇక వెళ్ళిపోదామా అత్తయ్య అని అంటూ ఉంటే, ఎక్కడికమ్మా వెళ్ళిపోయేది, గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయాలి పదండి అని అంటూ ఉంటుంది. ఏంటి మేం కూడానా, మేము అవసరం లేదు కదా అని బాలు అంటూ ఉంటాడు. మీరందరూ కూడా చేయాల్సిందే పదండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అందరూ కూడా ప్రదక్షిణం చేయడానికైతే వస్తారు. వచ్చిన తరువాత సరే ప్రదక్షిణ మొదలుపెట్టే ముందు కొబ్బరికాయ కొట్టాలి, ఈ కొబ్బరికాయని కొట్టమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. కొబ్బరికాయ ఎక్కడ కొట్టాలని ఆలోచిస్తున్నావా పార్లలమ్మ, మా అమ్మ తలకాయ ఉంది కదా దానికేసి కొట్టే, మా అమ్మ తలకాయ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని బాలు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అన్న మాటలకి రే బాలు నువ్వు కాసేపు ఆగరా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక మీనా కూడా మీరు ఆగండి, ఏమి మాట్లాడొద్దు అని మీనా చెప్తూ ఉంటుంది. ఏంటి మీరు, నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు బాలు. మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నాకు వెల్తిగా ఉంటుందండి, అందరూ ఉన్నారు కదా అని మీనా అంటూ ఉంటుంది. వెలితిగా అంటే ఒంటరిగా ఏమీ తోచదు అని చెప్తూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక అవునన్నయ్య నువ్వు లేకపోతే వదినికి వెల్తిగానే ఉంటుంది, చూడు మా శృతి ఎలా అనుకుంటుంది నేను లేకపోతే, అలాగే వదిని కూడా అనుకుంటుంది అని అంటూ ఉంటాడు రవి. ఏ నాకు అలాంటి పట్టింపులేం లేవు, నువ్వు వెళ్తే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నేను అసలు అలాంటి ఫీలింగ్స్ పెట్టుకోను అని గాలి తీసేస్తుంది రవిది శృతి అయితే. ఏంటి శృతి నువ్వు అలా మాట్లాడతావేంటి అని అనగానే, అవును రవి నాకేమీ అలాంటి ఫీలింగ్స్ లేవని చెప్తున్నాను, దాంతో తప్పేముంది అని అంటూ ఉంటుంది శృతి అయితే. తరువాత ఇక చూడమ్మా రోహిణి, నువ్వేం చెయ్యాలంటే కిందకేసి కొట్టేసేయ్ కొబ్బరికాయ అని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక కిందకి నేలకేసి కొడుతుంది కొబ్బరికాయని స్పీడ్గా రోహిణి. అప్పుడే అది చూసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు, చూడమ్మా పార్లలమ్మ, నువ్వు ఆ కొబ్బరికాయని మా అమ్మ తలకాయ అనుకొని అలా స్పీడ్గా విసిరావు కదా అని అంటూ ఉంటే, రే బాలు ఇంకొక కొబ్బరికాయ ఉంది, అది నీ నెత్తి మీద వేసి కొడతా అని బాలుని అంటూ ఉంటుంది ప్రభావతి. మిమ్మల్ని మాట్లాడొద్దని చెప్పాను కదా అని మీనా ఆపుతూ ఉంటుంది. సరే ఇప్పుడు ప్రదక్షిణం చెయ్యి, అంగ ప్రదక్షిణం చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే నడుచుకుంటూ ప్రదక్షిణం చేస్తుంది రోహిణి. ఇలా కాదమ్మా పొర్లు దండాలు పెట్టాలి అని అంటూ ఉంటే ఒక్కసారి అత్తయ్య అసలే చన్నీటితో స్నానం చేశాను, ఇప్పుడేమో మీరు పొర్లు దండాలు అంటున్నారు, ఇక నేను ఎందుకు పనిచేయను, 10 మంది వచ్చి నన్ను ప్రదక్షిణం అయ్యేసరికి పైకి లేవదీయాలి అని అంటూ ఉంటుంది రోహిణి. మరి తప్పదమ్మా, మీ నాన్న గురించి తప్పదు కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి.
బిడ్డనైతే మళ్ళీ కంటాం కానీ తండ్రి ఎలా వస్తాడు అని అంటూ తిట్టుకుంటూ ఉంటుంది. అక్కర్లేంది ఈ నాటకమాడి నేను మాత్రం ఇప్పుడు చాలా కష్టపడిపోతున్నాను అని అంటూ బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఒక ప్రదక్షిణం చేస్తే సరిపోతుంది కదా అత్తయ్య అని అంటూ ఉంటుంది. ఒక్క ప్రదక్షిణం కాదమ్మా, 21 ప్రదక్షిణాలు చెయ్యాలి, 21 ప్రదక్షిణాలు పొర్లు దండాలు పెట్టాలి అని అనడంతో ఇక షాక్ అయిపోతూ చేసేదేమీ లేక పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక మీనా, శృతి ఇద్దరూ కూడా రోహిణికి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంతలో ఫోన్ అయితే వస్తుంది. మనోజ్కి ఫోన్ రావడంతో తన ఫ్రెండ్ ఫోన్ చేయడంతో ఇక్కడ సిగ్నల్ లేవురా, బయటికి వస్తున్నాను అని అంటూ మనోజ్ అయితే బయటికి వస్తాడు. అప్పుడే కారులో నుంచి బయటికి దిగి కల్పన అయితే ఫోను మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే మనోజ్ కూడా ఫోన్లో మాట్లాడుతూ కల్పనకైతే కనిపిస్తాడు. మనోజ్ని చూసి కల్పన పాత జ్ఞాపకాలన్నీ కూడా గుర్తు చేసుకొని ఇక మనోజ్కి దొరికితే ఇప్పుడు నన్ను వదిలిపెట్టడు అనుకొని గబగబా కారులో అయితే ఎక్కేస్తుంది. ఎక్కేసిన తర్వాత ఫోన్లో మాట్లాడుతూ మనోజ్ అయితే కారు దగ్గరికే వస్తాడు. అలా కారు చుట్టూ తిరుగుతూనే తనైతే మొత్తం కూడా ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఎక్కడ మనోజ్కి కనిపిస్తానేమో అని చాలా భయపడిపోతూ ఉంటుంది కల్పన అయితే. ఇక భయపడిపోతూ కల్పన అయితే అంటూ ఉంటుంది, వీడేంటి ఇక్కడున్నాడు, బాలు ఇంకా రాలేదు అని వెంటనే బాలుకి ఫోన్ చేస్తుంది. ఆ వచ్చేస్తున్నాను అని అంటూ ఉంటాడు బాలు. కింద ఫారిన్ అమ్మ వెయిట్ చేస్తుంది కార్లో, నేను వెళ్ళాలి అని చెప్తూ ఉంటే ఫారిన్ అమ్మ ఎవరు అన్నయ్య అని రవి అడుగుతాడు. కెనడా నుంచి వచ్చిందట్రా తను, ఇప్పుడు నా కస్టమరు, ఇప్పుడు తనతోనే ట్రిప్ ఉంది, వెళ్తున్నాను అని అక్కడి నుంచి ఇక వెళ్ళిపోతాడు బాలు అయితే. అలా వెళ్ళిపోయేటప్పుడు మనోజ్ అయితే కనిపిస్తాడు బయట బాలుకి. రే ఏం చేస్తున్నావురా ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు బాలుని మనోజ్ అయితే. నువ్వేం చేస్తున్నావురా, అడుక్కుంటున్నావా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే రే ఏంట్రా నువ్వు అని అనగానే, ఏ వెళ్ళు పార్లలమ్మకి అక్కడ పొర్లు దండాలు అయిపోగానే నీ చేతి అమ్మ పొర్లు దండాలు పెట్టించిద్దట, వెళ్ళు అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్. తరువాత ఇక బాలు కార్లో కల్పన అయితే వెళ్తూ ఉంటుంది. మీరు పార్లర్కి వెళ్ళాలి అంతే కదా మేడం అని అడుగుతూ ఉంటాడు కల్పనని బాలు. అవును పార్లర్కి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది కల్పన. నాకు తెలిసిన ఒక పార్లర్ ఉంది, చాలా బాగా చేస్తారు, అక్కడికి వెళ్తారా అని అనగానే ఆ వెళ్తాను అని కల్పన చెప్తుంది. బాలు అయితే రోహిణి బ్యూటీ పార్లర్కి కల్పననైతే తీసుకొస్తాడు. ఇక లోపలికి వస్తుంది కల్పన. హలో ఎక్స్క్యూజ్ మీ అని అంటూ పిలుస్తుంది. అప్పుడే కల్పనని చూసి ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. మేడం, నాకు ఫేషియల్ చేయాలి, చేస్తారా అని అడుగుతూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక రోహిణి అయితే ఆ చేస్తాను, ఇలా కూర్చోండి అని కుర్చీలో కూర్చోబెట్టి తను పక్కకు వెళ్ళి మనోజ్కి కాల్ చేస్తుంది. నీకు డబ్బు ఇవ్వడానికి కెనడా నుంచి నీ గర్ల్ ఫ్రెండ్ వచ్చింది అని అంటూ ఉంటే, నాకు డబ్బు ఇవ్వడానికి గర్ల్ ఫ్రెండ్ రావడం ఏంటి, ఎవరు రోహిణి అని అడుగుతూ ఉంటాడు మనోజ్. అప్పుడే కెనడా నుంచి నిన్ను మోసం చేసి నీ డబ్బులు కొట్టేసిన నీ మాజీ లవర్ నా పార్లర్కి వచ్చింది, నువ్వు తొందరగా రా అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక పార్లర్కి అయితే వస్తాడు. మనోజ్ని చూసి కల్పన షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. అప్పుడే ఇంకా మనోజ్ అయితే, నన్ను ఇంత మోసం చేస్తావా, నువ్వు చేసిన పనికి నేను ఒక దొంగలా అయ్యాను, లక్షలు మింగేసినోడని నన్ను లోకుగా చూస్తున్నారు, అసలు నిన్ను అని పీక పట్టుకుంటాడు. అది చూసి రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి రాబోయే కథలో కల్పన మనోజ్ డబ్బులు తిరిగిస్తుందా, అసలు ఏం జరగబోతుందనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.